ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో శేషాచల అడవుల్లో ఒకటైన కుమారధార తీర్థ మహత్యం గురించి తెలుసుకుందాము. శేషాచలం అడవుల్లో పుణ్యతీర్థాల్లో ఒకటైన కుమారధార తీర్థము వెంకన్న ఆలయానికి వాయువ దిక్కులో సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పవిత్రమైన తీర్థంలో పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజున పవిత్ర స్నానం చేస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారము కుమారస్వామి ఈ ప్రదేశంలో అష్టాక్షర మంత్రాన్ని జపించాడని, అందుకే ఈ తీర్థానికి కుమారధార తీర్థం అనే పేరు వచ్చిందని పండితులు చెబుతారు. అంతేకాదు, ఈ కుమార తీర్థ ముక్కోటికి సంబంధించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. పద్మ మార్కండేయ, వరాహ, వామన పురాణాల్లో కుమారధార తీర్థానికి సంబంధించి భిన్న కథలు ప్రచారంలో ఉన్నాయి. పూర్వకాలంలో ఒకరోజు వయసు పైబడిన బ్రాహ్మణుడు శేషాచల కొండల్లో ఒంటరిగా తిరుగుతున్నాడు. ఈ సమయంలో కలియుగ ప్రత్యక్ష దైవం తనకు స్వయంగా దర్శనమిచ్చాడు. అయితే ఆ పెద్దాయనకు కళ్ళు కనిపించవు, చెవులు సరిగ్గా వినపడవు. ఆ సమయంలో తనను వెంకన్న స్వామి అడవిలో ఒంటరిగా ఏం చేస్తున్నావని అడగగా ఆ పెద్దయిన తాను యాగం తపస్సు చేసి దైవ దర్శనం తీర్చుకోవాలని అక్కడికొచ్చినట్లు చెప్తాడు. అప్పుడు వెంకన్న స్వామి తనకు అక్కడున్న పుణ్యతీర్థాల్లో స్నానం ఆచరించమని చెప్తాడు. స్వామి ఆదేశాల మేరకు ఆ కుమారధార తీర్థంలో స్నానం ఆచరించిన పెద్దాయనకు ఒక్కసారిగా కుర్రాడుగా మారిపోతాడు. ఆ రోజు పాల్గొన్న పౌర్ణమి. అప్పటి నుంచి ప్రతి ఏటా కుమారధార తీర్థంలో అందరూ స్నానం చేయడం ప్రారంభించారు. మరో కథనం ప్రకారము వామన పద్మపురాణాల ప్రకారము తారకాసురుడు అనే రాక్షసుని వధించిన తర్వాత కుమారస్వామి శేషాద్రి కొండలో తపస్సు చేశాడు. అనంతరం ఈ పుణ్యతీర్థాల స్నానం ఆచరించి శాప విముక్తి పొందాడు. పరమేశ్వరుని పుత్రుడైన శ్రీ కుమారస్వామి పాల్గొన పౌర్ణమి రోజున ఇక్కడ స్నానం ఆచరించడం వల్ల ఈ పుణ్యతీర్థానికి కుమారధార అనే పేరు వచ్చింది. మాఘ నక్షత్రయుక్త మాఘ పూర్ణిమ నాడు కుమారధార తీర్థము లోక పావనంగా నుండును. ఆనాడు మధ్యాహ్నము దీని యందు స్నానం చేసినచో గంగా మరియు సర్వతీర్థంలో యందు స్నానం చేసిన ఫలము లభించును. ఆ తీర్థమందు దక్షిణతో కూడి అన్నదానం చేసిన వారికి కూడా ఆ ఫలము లభించును. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తిరుమలలో మార్చి పద్నాలుగవ తేదీన కుమారధార తీర్థ ముక్కోటి జరగనున్నది. శుక్రవారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే కుమారధార తీర్థానికి భక్తులను అనుమతిస్తారు. అధిక బరువు, అస్తమా, గుండె సంబంధిత సమస్యలు, ఇతర దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు, చిన్నపిల్లలు, వృద్ధుల ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని అటవీ మార్గంలో ఈ తీర్థానికి నడిచి వెళ్ళడానికి అనుమతి లేదని టీటీడీ తెలిపింది.